Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సమయంలో ఒక చిన్న లేఖన భాగాన్ని మనం పరిశుద్ధ గ్రంథంలో నుంచి ధ్యానించుకున్నట్లయితే, కొరింథీలకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము రెండవ వచనాన్ని గమనించినట్లయితే, ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను, కొండలను పెకలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను, ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను అని ఇక్కడ చక్కగా కొరింథీ పత్రికలో మనం చూసినట్లయితే ప్రేమకు ఎంత ప్రాధాన్యత ఉందో మనం గమనించవచ్చు కదా. యేసుక్రీస్తు వారికి ఒక పేరు ఉంది. ఏం పేరు అది? యేసుక్రీస్తు వారు ఆయన ప్రేమ స్వరూపి అని చక్కటి పే నేమ్ యేసుక్రీస్తు వారికి ఉంది కదా. ఆయనను స్వీకరిస్తున్న మనము, ఆయనను వెంబడిస్తున్న మనము, ఆయనను విశ్వసించిన మనము నిజముగా ప్రేమ కలిగి జీవిస్తున్నామా అని ఒక ప్రశ్న మనం వేసుకున్నట్లయితే, నిజముగా నేటి దినాల్లో ప్రేమలు చల్లారిపోతున్న రోజుల్లో మనం బ్రతుకుతూ ఉంటున్నాం. ఒకరంటే ఒకరు పడలేని స్థితి, ఈర్ష అసూయ స్వభావముల చేత పడలేని స్థితి, మచ్చరముల చేత, క్రోధము చేత ఎంతోమంది హృదయంలో విషాలను నింపుకొని పైకి ఎలా ఉంటారంటే నటించే నటనపూరితమైనటువంటి జీవితాలు జీవిస్తూ ఉంటున్నారు. కానీ దేవాతి దేవుడు అంటున్నారు, ఆయనకు చక్కటి పేరుంది ఏమని? యేసుక్రీస్తు వారు ఆయన ప్రేమాస్వరూపి. ఇక్కడ భక్తుడు కూడా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు ఏమనంటే, నీకు ప్రవచించు వరములు ఉన్నా కూడా, నువ్వు మర్మములన్నీ చెప్పగల జ్ఞానము నీకున్న, చక్కటి పరిపూర్ణత, చక్కటి విశ్వాసము నీకున్నా కూడా, ఇవన్నీ కలిగి ఉన్న నీవు ప్రేమ లేకపోతే అది వ్యర్థమే అని మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు కదా. నిజముగా ఒక మనిషి పట్ల ప్రేమ ఉంటేనే ఆ మనిషి ఏ విధంగా నడుచుకోవాలో, ఏ విధంగా జీవించాలో తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఒక మాట ఉంటుంది పరిశుద్ధ గ్రంథంలో, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని ఒక చక్కటి స్పష్టమైనటువంటి మాట, ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ అది కదా. నిన్ను వల అంటే నిన్ను నీవు ఏ విధముగా ప్రేమించుకుంటున్నావో ఎదుటి వారిని కూడా ఆ విధముగానే ప్రేమించు అని మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు. దేవుడు మంచి ఆజ్ఞను మనకిచ్చారు కదా. నిజముగా ఆ ఆజ్ఞను అన్నిటిని పక్కన పెట్టి మనము మనల్ని మనమే ప్రేమించుకుంటూ, ఎదుటి వారిని దూషిస్తూ, వారిలో ఉంటున్న లోపాలను ఎత్తిపడుతూ, మనమే మేమే కరెక్ట్, ఎదుటివారు రాంగ్ అనే వేలో ఎన్నో మాటలు ఆయనను నడుస్తూ ఉంటాయి కదా. కానీ దేవుని నమ్ముకున్న బిడ్డలు నిజంగా అలా ఉండడానికి వీల్లేదండి. దేవుడు ప్రేమ స్వరూపి. ఆయన ఈ లోకంలో ఎంతగా ఎలా మనిషిని ప్రేమించాడో మనము ఆయనను నమ్ముకున్న బిడ్డలము కూడా, నేను నేను పౌలు భక్తుడు అంటాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్నట్లుగా మీరు నన్ను పోలి నడుచుకునుడి అని మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు కదా. క్రీస్తు యేసుక్రీస్తు వారు మనకు చక్కటి ప్రేమని లోకంలో కనపరిచారు. ఆయన పరిపూర్ణ మానవుడిగా ఈ లోకానికి వచ్చి మనుషులతో ఏ విధముగా సహవాసం చేయాలి, మనుషుల మనుషుల పట్ల ఏ విధముగా నడుచుకోవాలి, వారితో ఏ విధంగా మాట్లాడాలి అని చక్కగా మనకు ఈ సువార్తల్లో చూసినట్లయితే యేసుక్రీస్తు వారు మనుషులతో ఏ ఏ విధమైనటువంటి సహవాసాన్ని చేస్తారు, పాపులను సహితము ప్రేమించే దేవుడు ఆయన కదా. నేను పాపుల కొరకే వచ్చాను కానీ పరిశుద్ధుల కొరకు రాలేదు అని మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు. నిజము ఈ లోకంలో పరిశుద్ధులు ఎవరండి? పరిశుద్ధతను చూస్తే మాత్రం ఏ ఒక్కరు లేరు. ఆయనను నమ్ముకున్న తర్వాతనే ప్రతి ఒక్క ఎవరైనాను పరిశుద్ధంగా మారారేమో కానీ ప్రతి ఒక్కరూ అపరిశుద్ధంగా జీవించిన వారే కదా. అలాంటి జీవిత విధానాన్ని మనము కొనసాగించినప్పుడు ఆయన ప్రేమను వెలకట్టలేని ప్రేమ చేత మనల్ని ప్రేమించి మన కొరకే తన తన శరీరంలో ఉంటున్న ప్రతి రక్తపు బిందువును మన కొరకు కార్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. దేవుని ఎంత చక్కటి ప్రేమ కదా. ఆయన అపారమైనటువంటి ప్రేమను నిజముగా ఈ లోకంలో ఏ ఒక్కరు మర్చిపోలేరండి, మరవజాలము కూడా. అంతటి చక్కటి దేవుని స్వీకరిస్తున్న నీవు నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమిస్తున్నావా, దూషించగలుగుతున్నావా? పైకి మాత్రం యేసుక్రీస్తును నమ్ముకున్నానని మాట్లాడుతున్నావా? యేసుక్రీస్తును నమ్ముకొని క్రియల్లో నువ్వు ఆయన రూపాన్ని, ఆయన క్రియలను, ఆయన మాదిరిని చూపించగలుగుతున్నావా కదా. నేటి దినాల్లో ప్రేమలు లేవండి మనుషుల్లో, చల్లారిపోతున్న ప్రేమల్లో మనము జీవిస్తూ ఉంటున్నాం. అంత్య దినాల్లో ప్రేమలు చల్లారిపోతున్న రోజుల్లో ఈర్ష్య, అసూయ, ఒకరంటే ఒకరి పడలేని దినాల్లో మనం బ్రతుకుతూ ఉంటున్నాం. కానీ దేవుడు ముందుగానే రాసించారు ఏమని అంటే, ఇవన్నీ కలిగి ఉన్నా కూడా మీరు ప్రవచించే జ్ఞానము, తెలివి, ప్రతిదీ మాట్లాడగల శక్తి, సామర్థ్యతలు మీకు అన్నీ ఉన్నప్పటికీ కూడా అందులో ఒక ప్రేమ లేకపోతే, ఎదుటి వారిని ప్రేమించే మనస్సు నీలో లేకపోతే నువ్వు ఎంతగా ఉన్నా కూడా అది వ్యర్థమే అని చక్కగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు కదా. నిజముగా ఆత్మఫలాల్లో చూసినట్లయితే కూడా మొదటిది ప్రేమే. ప్రేమ లేకుండా నిజముగా మనుషులను మనం ప్రేమించలేము, ఈ లోకంలో జీవించలేము. కనుక ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడు అని పరిశుద్ధ గ్రంథంలో కూడా రాసి ఉంది కదా. చక్కగా దే ప్రేమ కోసం ఎన్నో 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 ఇక్కడ ప రాసి ఉన్నారు. కానీ మనము అన్నీ తెలిసి కూడా ఎదుటి వారిని ప్రేమించలేని మనస్తత్వం మనది, ఎదుటి వారిని దూషించే స్వభావము, ఎదుటి వారిపైన వాళ్ళు చక్కగా ఉంటే ఓర్వలేని తత్వము, ఇంకా అదే బతుకులో అదే జీవితంలో మన జీవితం ఉంటే ఫలాన్ని మనం చూడలేమండి. యేసుక్రీస్తు ఫలాన్ని మనం చూడలేం.
ఆయన అంటున్నాడు, ఆత్మలో పరవశించండి, నా కొరకు ప్రయాసపడుడి, ఆయన సువార్త కొరకు ప్రయాసపడుడి. ఆజ్ఞలో మొదటి ఆజ్ఞ వల్లే నిన్ను వాళ్ళని పొరుగు వారిని ప్రేమించు కదా. ఆత్మఫలాలలో మొదటిది ప్రేమే. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి అని చక్కగా మాట్లాడుతూ వస్తున్నాం. ఆయన మనల్ని ప్రేమించారు. ప్రేమ అన్న ఒక మాట ఎంత మనిషినైనను నిజముగా ప్రాణాలకు తెగించగలుగుతుంది కదా. ఈ లోకంలో ఉన్న ప్రేమలను చూస్తూ ఉంటాం. మనుషుల కొరకు చనిపోతున్న వాళ్ళు చాలామంది ఉంటారు కదా. మనుషుల కొరకు చనిపోకూడదండి. చనిపోతే దేవాది దేవుని కొరకు చనిపోవాలి. ఆయన మనల్ని ప్రేమించి ఆయన ప్రాణాన్ని ఇచ్చారు. మనం ఆయన కొరకు ఏం చేయాలంటే ఆయన సువార్త కొరకు కూడా ప్రాణాలను ఇవ్వడంలో తప్పేం లేదు. కనుక మనుషుల కొరకు చావాల్సిన పని లేదు, కానీ మనుషుల ప్రేమల కొరకు చావాల్సిన పని లేదు. కానీ దేవాతి దేవుడు దేవాతి దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రేమ కొరకు, ఆయన సువార్త కొరకు అనేకులను రక్షించుట విషయంలో మరణించవలసిన అవసరత ఉంది. దాని కొరకు మనము చింతించవలసిన పని లేనే లేదు కదా. పౌలు భక్తుడు అంటున్నాడు, ఈ యొక్క లోకంలో ఉన్నదానికంటే యేసుక్రీస్తు వారి ఎడల నేను ఎంతో శ్రమను అనుభవించిన నాకు ఇష్టమే అన్నట్టుగా భావిస్తూ ఉంటారు కదా. మోషే కూడా అంటున్నాడు, ఈ ఫరో జీవితము, ఫరో ఇంట్లో కుటుంబము అనుభవించుట అనుభవించే అనుభవము కంటే యేసుక్రీస్తు నింద విషయమైన నాకెంతో మేలు, సంతోషము అన్న అని మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు. నిజముగా మన పితరులైనటువంటి వారు దేవుని విషయంలో ఎంతగానో వాళ్ళు శ్రమపడ్డారు. నిజముగా మనం అంత ప్రయాసపడగలుగుతున్నామా? ఒకసారి మనల్ని మనం పరిశీ పరిశీలన చేసుకోవాలి. ప్రేమ విషయంలోనైనాను దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తున్నామో. నిజముగా ప్రేమించినప్పుడు ప్రతి నిత్యమైనను మనము ప్రార్థించగలము, వాక్యాన్ని ధ్యానించగలము. ఒక వ్యక్తిని ప్రేమిస్తే మనము ఏ విధంగా వాళ్ళ కొరకు వారు మాట్లాడాలి అని ఎలా విధంగా తాపత్రయపడతామో, దేవాతి దేవుణ్ణి ప్రేమించినప్పుడు కూడా మన మన హృదయం ఆ విధముగానే తహతహలాడుతూ ఉండాలి. దేవుణ్ణి కలవాలి, ఆయనతో మాట్లాడాలి, ప్రతి నిమిషం ప్రార్థన కలిగి జీవించాలి అని తన మనసులో అనుకున్నవాడు ఖచ్చితంగా ఒకానొక రోజు దేవుడు ఆ యొక్క హృదయాంతరంగములను చూస్తున్న దేవుడు నేను ఒక రోజు ఖచ్చితంగా నిలబెట్టబోతూ ఉంటున్నాడు. కనుక ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడండి. అన్నీ ఉన్నప్పటికీ కూడా ప్రేమ లేకుంటే మనుషులు అది వ్యర్థమే. కనుక ప్రేమ కలిగి ఉండాలి, ప్రతి ఒక్కరిని ప్రేమించాలి. దేవుడు ఏ విధముగా యేసుక్రీస్తు అందరికీ ప్రభు, దేవుడు పాపిని, పాపిష్టాలిని, ధనవంతులను, బీదవాళ్ళను ఏ విధముగా ప్రేమించారో మనము కూడా అదే స్వభావం కలిగి ప్రేమించాలి. నేటి దినాల్లో చూస్తే డబ్బున్న వారిని ఒకలాగా ప్రేమిస్తూ ఉంటున్నారు ప్రజలు, డబ్బు లేని వారిని ఒకలాగా చూస్తూ ఉంటారు కదా. నిజముగా ప్రేమలో వ్యత్యాసాలు ఉండకూడదండి. యేసుక్రీస్తు నమ్ముకున్న వ్యక్తి నిజముగా అందరిని ఒకేలాగా ప్రేమించే మనసు ఎవరికైతే ఉంటారో వారిలో నిజమైన క్రైస్తవులని చెప్పుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కనుక ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుటకు ఒక చిన్న మాట ప్రార్థన చేద్దామా? ఘనుడమైనటువంటి దేవా, నీకు వందనాలు. ఎంత జ్ఞానము, ఎంత ప్రభువ శక్తి, ఆలోచనలు ఉన్నా కూడా ప్రేమ లేని వాడవైతే నువ్వు వ్యర్థుడవని నీ మాటలు చక్కగా ప్రభువ స్పష్టముగా మాకు నేర్పించిన విధానమును బట్టి నీకు వందనాలు. ఈ లోకంలో ప్రభు ప్రేమలు చల్లారిపోతున్న మేము రోజుల్లో మేము బ్రతుకుతూ ఉంటున్నాము కనుక దేవా, నిత్యము నీ సన్నిధిని మేము అనుభవిస్తూ అనేకులకు ప్రేమ పంచే విధముగా ఉండుటకు నీ కృపను కనికరమును మీరే చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.